నకిలీ ప్రభాకర్ నకిలీ డాక్యుమెంట్ల వ్యవహారం గురించి మొన్న డాక్యుమెంట్ల గురించి మాట్లాడారు. The global horticulture private limited company నుంచి నాలుగు వందల ఇరవై తొమ్మిది నాలుగు వందల తొమ్మిది నాలుగు వందల ఇరవై తొమ్మిది రెండో లెటరు ఈ సర్వే నెంబర్లు ఆ కంపెనీ నుంచి రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కొనుగోలు చేయడం జరిగింది. ఈ కొనుగోలు చేసిన తర్వాత దీంట్లో one of the director one of the director Prabhakar. ఈయన ఎలా ఈయన ఈ నకిలీ ప్రభాకర్ ఎలా అంటే నకిలీ డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని నకిలీ డాక్యుమెంట్ సృష్టించుకొని నాకు అమ్మిన భూమే మరి నాకు అమ్మిన భూమే నా భూమినే కాజేయాలనేసి నకిలీ డాక్యుమెంట్ ఒకసారి చూడండి. ఇవి నకిలీ డాక్యుమెంట్లు. ఇవి ఏ విధంగా అంటే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో స్టాంపులు తీసుకొని రెండు వేల పద్దెనిమిదిలో క్రియేట్ చేసుకున్నట్లుగా కొన్ని నా భూమిని ఇందులో చూడండి, నేను కొన్న భూమిని నాలుగు వందల తొమ్మిది నాలుగు వందల ఇరవై తొమ్మిది ఒకటో లెటరు, నాలుగు వందల ఇరవై తొమ్మిది రెండో లెటర్ రెండో లెటరు. ఈ భూమిని కాజా నా భూమిని దురుద్దేశంతో కాజేయాలనే దురుద్దేశంతోనే రెండు వేల పంతొమ్మిది జూలైలో సబ్ రిజిస్టర్ గారు మంజూరు చేసిందిగా ఇక్కడ ఆర్టీఐ ద్వారా కోరగా మాకు వచ్చింది. కానీ పద్దెనిమిది సంవత్సరంగా రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఏప్రిల్లో క్రియేట్ చేసుకున్నట్లుగా ఉంది. ఈ నకిలీ పత్రాలు తెచ్చుకొని ఈయన దగ్గరికి ఈయనను పోలీసులు కోరగా ఎఫ్ఐఆర్ కేసు అతని మీద ఎఫ్ఐఆర్ కేసు నమోదైంది. వంద కోట్లకు టోకరా పెట్టి రైతులందరినీ మోసం చేసి ఈ భూమిని అందరినీ ఇక్కడ వచ్చిన డబ్బులు ఈ మోసం చేసినటువంటి డబ్బులందరినీ రైతులందరి దగ్గరికి అతనికి వచ్చి పోరాటం చేస్తున్నాము. మా మినిస్టర్కి సంబంధం ఉన్న ఒక న్యూస్ పేపర్ పత్రిక ప్రముఖ పత్రికలో వచ్చింది, మా ఇట్లా మినిస్టర్కి సంబంధం ఉందంట అనేసి. మినిస్టర్కు దీనికి ఎటువంటి సంబంధం లేదు. మేము రెండు వేల పంతొమ్మిదిలో మా భూమిని కాజేయాలని చూస్తున్నారు, అప్పటి నుంచి పోరాడుతున్నాం. దయచేసి మీకు ఒకటే చెప్పేది, మీడియా మిత్రుల ద్వారా ఎస్పీ గారికి కానీ జిల్లా జడ్జికి కానీ అటు నుంచి పోలీసు వారికి కానీ పోలీస్ సిబ్బంది కానీ రెవెన్యూ సిబ్బంది కానీ ఏవి న్యాయ న్యాయాలు పరిష్కరించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.